Hello friends, welcome to josh study club. ఈరోజు మన క్లాసులో విష్ణుకుండుల యొక్క రాజకీయ చరిత్ర అంటే ఏ ఏ విష్ణుకుండిన రాజు మన యొక్క ఆంధ్ర మరియు తెలంగాణ ప్రాంతాన్ని అయితే పరిపాలించారు. అదేవిధంగా గమనించినట్లయితే మరి ఈ పరిపాలనా కాలంలో ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి డిస్కస్ చేద్దాం. మీకు ఆల్రెడీ చెప్పాను, మీకు విష్ణుకుండుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరంటే ఇంద్రవర్మ. ఓకే, అంటే మొదటి రాజుగా మనం అతన్ని పరిగణించవచ్చు. ఎవరమ్మా? ఇంద్రవర్మ. ఓకే, ఇంద్రవర్మ. సో అనేక మంది చరిత్రకారుల యొక్క ఒపీనియన్ ప్రకారం చూసుకుంటే విష్ణుకుండుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరంటే ఇంద్రవర్మ అమ్మ. ఓకే, విష్ణుకుండుల యొక్క రాజ్య స్థాపకుడు అంటే ఈ రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తి ఎవరంటే ఇంద్రవర్మగా మీరు గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, అయితే ఇతను వాకటాకులకు అంటే వాకటాకులు అనే వంశానికి, ఓకే, వాకటాకులు అనే రాజవంశం అనేది, ఓకే, రాజవంశం అనేది ఇతనికి సామంత రాజు అని చెప్పి గమనించవచ్చు. సామంత రాజులుగా మీరు గమనించవచ్చమ్మా. ఓకే, వాకటాకులు అనే రాజవంశం అంటే వీళ్ళతో పాటు సైమంటేనియస్గా అనమాట, మీతో పాటు మీ బంధువులు మిత్రులు ఉన్నారో సో వాళ్ళ టైంలో కూడా ఉన్న వాళ్ళతో పాటు వాకటాకులు అనే వాళ్ళు తమ యొక్క సామంతులు అని చెప్పేసి ఓకే మనం గమనించవచ్చు. అదేవిధంగా గమనించినట్లయితే ఇతను ఇంద్రపాలనా నగరం, ఓకే, ఇంద్రపాల నగరం, ఇంద్రపాల నగరం ఈ నగరాన్ని రాజధానిగా చేసుకొని రాజధానిగా చేసుకొని తన యొక్క పరిపాలన అయితే కొనసాగించని చెప్పేసి మీరు గమనించవచ్చు. Okay, right. మరి ఇంద్రపాలన నగరాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించని చెప్పేసి మనకి నల్గొండలో దొరికిన తుమ్మలగూడ శాసనం ఏదైతే ఉందో, ఓకే, తుమ్మలగూడ శాసనం ఏదైతే ఉందో ఆ శాసనంలో అయితే మనకి తెలుస్తుందమ్మా. ఓకే, ఏంటమ్మా? తుమ్మలగూడ శాసనం, తుమ్మల గూడెం అనే శాసనం నల్గొండ జిల్లాలో నల్గొండ జిల్లాల్లో మనకి లభించింది అనమాట. ఈ శాసనం ప్రకారం ఇంద్రపాలన నగరం ఏదైతే ఉందో, ఓకే, ఇంద్రపాలన నగరం ఏదైతే ఉందో సో దాన్ని రాజధానిగా చేసుకొని ఇతను తన యొక్క పరిపాలనని కొనసాగించని చెప్పేసి మనం గమనించవచ్చు. ఓకే, అదేవిధంగా గమనించినట్లయితే ఈ ఇంద్రవర్మ గారు అతను వేసిన శాసనం ఏంటంటే రామతీర్థ శాసనం. ఓకే, శాసనం శాసనం చూసినట్లయితే రామతీర్థ శాసనం, రామతీర్థ శాసనం, రామతీర్థ శాసనం అని చెప్పేసి మీరు గమనించవచ్చు. ఓకే, ఎవరు? ఇంద్రవర్మన ఆయన రాజ్య స్థాపకుడు. ఓకే, అదేవిధంగా ఇంద్రపాలనా నగరం అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని తన యొక్క పరిపాలన అయితే కొనసాగించారు. మరి దీని గురించి తెలిపే శాసనం చూసినట్లయితే తుమ్మలగూడ శాసనం అని చెప్పేసి మనం గమనించాలి. ఇది నల్గొండ జిల్లాలో అయితే మనకు లభించింది అనమాట. అదేవిధంగా గమనిస్తే ఇతని యొక్క వేయించిన శాసనం చూసినట్లయితే రామతీర్థ శాసనం అని చెప్పేసి మీరు గమనించాలి. ఇది ఎక్కడమ్మా? విశాఖపట్నంలో లభించింది. ఇది విశాఖపట్నం లభించిన రామతీర్థ శాసనం అనేది మనం గమనించవచ్చు అనమాట. అదేవిధంగా వీళ్ళు వాకటాకులకు వీళ్ళు ఇతని యొక్క సామంత రాజ్యంగా లేదా అతనితో పాటు సమానంగా ఉన్న మనకు రాజ్యంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత కాలంలో ఈ విష్ణుకుండ అనే వాళ్ళు ఈ వాకటాకుల రాజవంశంతో వైవాహిక సంబంధాన్ని కూడా పెట్టుకొని ఓకే పరిపాలించే విషయం కూడా మనం గమనించవచ్చు. రైట్, నెక్స్ట్ మరి ఈ ఇంద్రవర్మ తర్వాత ఈ విష్ణుకుండ రాజ్యాన్ని పరిపాలించిన వ్యక్తి ఎవరంటే సో మొదటి మాధవ వర్మ. ఈయన ఒక ఇరవై రెండు సంవత్సరాల కాలం పాటు విష్ణుకుండల యొక్క రాజ్యాన్ని అయితే పరిపాలన జరిగిందనమాట. ఓకే, మొదటి మాధవ వర్మ, మొదటి మాధవ వర్మ, ఓకే మొదటి మాధవ వర్మ. సో ఇతను కంటిన్యూస్గా ఒక ఇరవై రెండు సంవత్సరాల కాలం పాటు, అంటే ఇతని యొక్క పరిపాలనా కాలం చూసినట్లయితే ఇరవై రెండు సంవత్సరాల కాలం పాటు ఇతను మనకు ఆంధ్రదేశాన్ని అయితే పరిపాలించని చెప్పేసి మీరు గమనించవచ్చు. అదేవిధంగా గమనిస్తే ఇతను కూడా ఇంద్రపాలనా నగరాన్ని లేదా ఇంద్రపాలన నగరాన్ని అయితే రాజధానిగా చేసుకుని తన యొక్క పరిపాలన అయితే కొనసాగించిన విషయం అయితే మీరు గమనించవచ్చు అమ్మ. ఓకే రైట్, ఇతని యొక్క రాజధాని చూసినట్లయితే ఏంటమ్మా? ఇంద్రపాల నగరం. ఓకే, సో ఇతను వాకటాకులు, ఓకే ఇతను వాకటాకుల కుమార్తెనైతే వివాహమాడి వాళ్ళతో వైవాహిక సంబంధాన్ని అయితే ఓకే వైవాహిక సంబంధాన్ని అయితే వాకటాకుల వంశానికి చెందిన వారి యొక్క కుమార్తెని పెళ్లి చేసుకుని వివాహమాడి వైవాహిక సంబంధాన్ని అయితే కొనసాగించడం. ఓకే, వైవాహిక సంబంధం గురించి అయితే సంబంధం అనేది కొనసాగించని చెప్పేసి మీరు గమనించవచ్చు. Okay right. మరి ఈ వాకటాకులతో విష్ణుకుండలు అనే వాళ్ళు వైవాహిక సంత వివాహ సంబంధం మధ్య గురించి తెలిపే శాసనం చూసినట్లయితే చిక్కుళ్ళ తామ్ర శాసనం అమ్మ. ఓకే, చిక్కుళ్ళ తామ్ర శాసనం అంటే ఈ మొదటి మాధవవర్మ గారు వాకటాకుల కుమార్తె వివాహం చేసుకుని వైవాహిక సంబంధం అనేది ఏర్పరచుకున్నాడు. ఓకే, ఏర్పరచుకున్నాడు అనే అంశం గురించి తెలిపే శాసనం ఏంటంటే చిక్కుళ్ళ తామ్ర శాసనం. చిక్కుళ్ళ తామ్ర శాసనం అని చెప్పేసి కూడా మీరు గమనించవచ్చు. ఓకే, మరి ఇది మొదటి మాధవవర్మ గురించి అమ్మ. నెక్స్ట్ చూస్తే మనం నెక్స్ట్ పర్సన్. ఓకే, సో మరి ఇతని తర్వాత విష్ణుకుండ రాజ్యాన్ని పరిపాలించిన వ్యక్తి ఎవరంటే మొదటి గోవిందవర్మ అమ్మ. ఓకే, మొదటి గోవిందవర్మ, మొదటి గోవిందవర్మ. మరి ఇతను ఎవరి కుమారుడు అంటే మొదటి మాధవవర్మ యొక్క కుమారుడమ్మ. మొదటి మాధవవర్మ యొక్క కుమారుడే ఎవరు? మొదటి గోవిందవర్మ. అయితే ఇతనుకున్న ఒక పేరేంటంటే తొలి శాతవాహన సారీ తొలి విష్ణుకుండంలో గొప్పవాడు, తొలి విష్ణుకుండనిలో గొప్పవాడు. మొత్తంగా గొప్పవాడు కాదు, తొలి విష్ణుకుండంలో మాత్రమే గొప్పవాడు గమనించవచ్చు. అదేవిధంగా గమనించినట్లయితే ఇతను కూడాను ఇంద్రపాలాపురం, ఇంద్రపాలా నగరం, నాగ్పురం, ఇంద్రపాలా నగరాన్ని రాజధానిగా చేసుకుని రాజధానిగా చేసుకుని తన యొక్క పరిపాలన అయితే కొనసాగించేవాడు. ఓకే, అదేవిధంగా గమనించినట్లయితే ఇతను కృష్ణా మరియు గోదావరి, కృష్ణా మరియు గోదావరి మధ్య ప్రాంతాలను జయించి ఆ మధ్య ప్రాంతాలను జయించిన తర్వాత తూర్పునకు కూడా, ఓకే, తూర్పు వైపుకు కూడా తన యొక్క రాజ్యాన్ని అయితే విస్తరించడం జరిగింది. ఓకే, తన యొక్క రాజ్యాన్ని అయితే విస్తరించడం జరిగిందమ్మా. అదేవిధంగా గమనించినట్లయితే తీరాంధ్రలో తీరాంధ్ర ప్రాంతంలో తీరాంధ్ర ప్రాంతంలో గల గుణపాశాపురంలోని ఓకే గొప్పవాడైన మూలరాజు వంశస్థుడైన ఓకే రైట్ చూడండి, గుణపాశాపురం గుణపాశాపురం ప్రాంతంలో మూలరాజు వంశస్థుడైన వంశస్థుడైన పృథ్వీములుని యొక్క కుమార్తె పృథ్వీమూలుని యొక్క పృథ్వీమూలుని యొక్క కుమార్తె అయిన పరమ భట్టారిక, సో ఈవిడను వివాహం చేసుకుంటారమ్మ. ఎవరు? మన మొదటి గోవిందవర్మ అన్నమాట. మొదటి గోవిందవర్మ ఏంటమ్మా, తీరాంధ్ర ప్రాంతంలో గల గుణపాశాపురంలో ఓకే గొప్పవాడైన మూలరాజు వంశానికి చెందిన పృథ్వీములుని కుమార్తె అయిన పరమ భట్టారిక మహాదేవిని లేదా పరమ భట్టారికను వివాహం చేసుకుంటారు. అయితే గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ పృథ్వీమూలుడు మరియు ఆమె కుమార్ ఆయన కుమార్తె పరమ భట్టారిక, సో వీళ్ళిద్దరూ కూడా బౌద్ధ మతాచార్యులు. ఓకే, ఇద్దరు కూడా బౌద్ధ మతాచార్యులు. మరి ఏంటి అంటే బౌద్ధానికి బౌద్ధ మతానికి వాళ్ళు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేవారు అనమాట. ఇంపార్టెన్స్ అనేది బౌద్ధ మతానికి ఎక్కువ ఇచ్చేవారు. మరి ఈ కారణంగా మరి ఈ ఇంద్రపాలాపురం అంటే ఇంద్రపాల లేదా ఇంద్రాపురం వద్ద చతుర్థ శౌర్య భిక్షువులకు ఒక వివాహ సారీ ఒక విహారాన్ని అయితే దానం చేశారమ్మ. నా దానం చేయడం, నిర్మించి ఇచ్చారనమాట. ఎవరు ఇచ్చారంటే ఈవిడే పరమ భట్టారికి ఏం చేసిందంటే ఇంద్రపాలాపురం దగ్గర ఒక చతుర్స రాస్తాను చూడండి, చతుర్దశ ఓకే భిక్షువులకు, ఎవరు? బౌద్ధ భిక్షువులకు భిక్షువులకు ఈ ఇంద్రపాలాపురం లేదా ఇంద్రపాలన నగరం, సో ఈ పురం వద్ద ఒక విహారాన్ని అయితే దానం అనేది చేయడం జరిగిందనే విషయం కూడా గమనించవచ్చు. ఓకే, మరి ఇతని యొక్క మామగారు మరియు భార్య ఇద్దరూ బౌద్ధ మతాన్ని ఎక్కువగా ఆరాధించారు కాబట్టి ఓకే, మరి బౌద్ధుల కోసం చతుర్దశ భిక్షువులకు ఒక విహారాన్ని కూడా తన యొక్క భార్య పరమ భట్టారిక మహాదేవి నిర్మించి ఇచ్చింది కాబట్టి మరి దీనిలో భాగంగా ఇతను పెన్కాపుర మరియు ఎన్మాద అనే రెండు గ్రామాలను కూడా దానికోసం దానం చేయడం జరిగిందమ్మా. ఓకే రైట్, చూడండి, పెన్కాపుర మరియు ఎన్మాద, సో ఈ రెండు గ్రామాలను కూడాను మొదటి గోవిందవర్మ గారు దానం చేయడం జరిగింది. ఓకే, మొదటి గోవిందవర్మ గారు దానం చేయడం అనేది జరిగిందనమాట. ఓకే, మొదటి గోవిందవర్మ గారు దానం అనేది చేయడం జరిగిందనే విషయం అయితే మీరు గమనించవచ్చు. నెక్స్ట్ మనం గమనించినట్లయితే ఈ పృథ్వీమూలుడు కూడా ఏం చేశాడంటే, ఓకే, ఈ పృథ్వీమూలుడు కూడాను ఈ యొక్క విహారానికి ఇతను కూడాను దానం చేయడం జరిగిందనమాట. ఓకే, దానం చేయడం జరిగింది. అదేవిధంగా గమనిస్తే ఈ పరమ భట్టారిక యొక్క మునిమనుడైన రెండవ విక్రయేంద్ర వర్మ గారు ఇరుందర, ఓకే ఇరుందర అంటే ఈమె యొక్క మనవడు, ముని మనవడు, ఈమె యొక్క ముని మనవడు ఏం చేశారమ్మా? ఎవరంటే రెండవ విక్రయేంద్ర వర్మ, విక్రయేంద్ర వర్మ ఇతను ఇతను ఇరేందర, ఓకే ఇరేందర అనే గ్రామాన్ని కూడాను ఈ విహారానికి, ఓకే విహారానికి దానం అనేది చేయడం జరిగిందమ్మా. ఓకే, దానం అనేది చేయడం జరిగింది. అదేవిధంగా గమనించినట్లయితే ఈ మొదటి గోవిందవర్మ గారు హైదరాబాద్లోని చైతన్యపురిలో, ఓకే హైదరాబాద్లోని చైతన్యపురిలో గోవింద విహారాన్ని నిర్మించినట్టు చైతన్యపురి వద్ద ఒక మూసి నది ఒడ్డు మీద మనకి ఒక ప్రాకృత శాసనం కూడా లభించిందమ్మా.
ఓకే, ఈ గోవిందవర్మ గారు రైట్ హైదరాబాదులోని చైతన్యపురిలో, ఓకే చైతన్యపురిలో ఒక గోవింద విహారాన్ని నిర్మించినట్లు చైతన్యపురిలోని ఒక మూసీ నది ఒడ్డు పక్కన ఒక ప్రాకృత శాసనంలో ఆ విషయం కూడా మనకి తెలుస్తుంది అనమాట. రైట్, సో ఇది టోటల్గా మొదటి గోవింద వర్మ గురించి.